Sukratal లేదా శుక్రతీర్థ్ లేదా అక్షయ వటవృక్షం. Sukratal అనేది సుఖదేవ్ గోస్వామి ఐదు వేల సంవత్సరాల క్రితం అభిమన్యుడి కుమారుడు మహారాజు పరీక్షిత్ మహారాజుకు పవిత్రమైన భాగవత పురాణం చెప్పిన పవిత్ర స్థలం అని నమ్ముతారు. ఇదే మొట్టమొదటి భాగవత సప్తాహం. ఇది ఉత్తర భారతదేశంలోని ప్రసిద్ధమైన పవిత్ర స్థలం మరియు muzufarnagar నుండి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో పవిత్ర గంగానది ఒడ్డున ఉంది. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున అనేక మంది యాత్రికులు వచ్చి ఇక్కడ గంగానదిలో స్నానం చేయడానికి వస్తారు. శుక్రతీర్థ గురించి చెప్పుకోవాలి అంటే చాలా కథలు, అంటే మనకి అందరికీ తెలిసిన కథలు చాలా ప్రచారంలో ఉన్నాయి. ఈ అక్షయ వటవృక్షం ఐదు వేల ఒక్క సంవత్సరాల పురాతనమైన ఈ మర్రి చెట్టు అద్భుతమని చెప్పాలి. నూట అడభ నూట యాభై అడుగుల ఎత్తున్న అక్షయ వటవాటిక విశాలమైన వేర్లు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ చెట్టుని సుఖదేవ మహర్షికి సజీవ ప్రాతినిధ్యంగా భావిస్తారు. ఈ చెట్టు కిందే కూర్చొని అర్జునుని మనవడైన పరీక్షిత్ మహారాజుకు భాగవత పురాణాన్ని ఏడు రోజుల్లో చెప్పారు అని నమ్ముతారు. అందుకే ఈ చెట్టుకు దైవత్వం, సత్యం, క్షమ మరియు పవిత్రతకు చిహ్నంగా భావిస్తారు. ఈ చెట్టు దాని ఆకులను ఎప్పుడూ ఒక్కటి కూడా రాల్చదు కాబట్టి దీనికి ఆ ప్రత్యేకమైన పేరు అని, అమర స్వభావం గల చెట్టు అని అంటారు. ఈ పవిత్ర వృక్షాన్ని భక్తులు సందర్శిస్తారు. తమ కోరికలను తీర్చుకోవడానికి చెట్టు చుట్టూ ఎర్రటి దారం కడుతూ ఉంటారనమాట. ఈ ఆలయానికి మేము చేరుకోవడానికి ఢిల్లీ నుంచి హరిద్వార్ నుండి ఢిల్లీ వెళ్ళే ట్రైన్లో muzufarnagar దిగి muzufarnagar నుంచి ఒక నలభై నిమిషాలు లేదా ఒక గంటలోపు మేము ఈ Sukratal చేరుకున్నాము. మొదట రాగానే ఇక్కడికే వెళ్ళాము. ఈ అక్షయ వటవృక్షం దగ్గరికే వెళ్ళామన్నమాట మేము. ఈ అక్షయ వటవృక్షంలో పరీక్షిత్ మహారాజు శాపం గురించి మనకు తెలిసిన కథే ఇప్పుడు మనం చెప్పుకుందాము. మహాభారత యుద్ధం తర్వాత అర్జునుడి మనవడు పరీక్షిత్ మహారాజు రాజయ్యాడు. ఆయన ఒకరోజు వేటకు వెళ్ళి వేటాడుతూ ఉండంగా అలసిపోయి మంచినీళ్ళ కోసం ఒక ఆశ్రమంలోకి వెళ్ళగా అక్కడ ధ్యానంలో ఉన్న శమిక ఋషి కనిపించారు. తాను నీళ్లు అడిగిన ఆ మహర్షి స్పందించకపోవడంతో దాన్ని అగౌరవంగా భావించిన ఆ పరీక్షిత్ మహారాజు కోపంతో ఒక క్షణం విచక్షణ కోల్పోయి అక్కడ ఉన్న చచ్చిపోయిన పామును ఆ మహర్షి అయిన శమిక మెడలో వేస్తారు. శమికుని కుమారుడు శృంగి.
ఆయన సమిధలు తీసుకురావడానికి అడవికి వెళ్ళి వచ్చి చూసి తండ్రికి జ జరిగిన అవమానాన్ని చూసి కోపించి, ఎవరైతే నా తండ్రి మెడలో ఈ పాము వేస్తారో అతను తక్షకుడు అనే సర్పరాజు కాటుకు గురై ఏడు రోజుల్లో చనిపోతారు అని శాపం ఇచ్చారు. అది తెలుసుకున్న పరీక్షిత్ మహారాజు చాలా పశ్చాత్తాపడి తన శాపాన్ని అంగీకరిస్తాడు. తన మరణం ఆసన్నమైందని తెలుసుకొని తన రాజ్యాన్ని త్యజించి తన చివరి క్షణాలకు సిద్ధం కావడానికి ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్తారు. ఆయన ఉత్తరప్రదేశ్లోని ప్రస్తుతం ఉన్న muzufarnagar సమీపంలోని పవిత్ర పట్టణమైన Sukratal వద్ద గంగానది ఒడ్డుకు వెళ్తారు. అక్కడ అనేక మంది ఋషులు మరియు సన్యాసులు గుమికూడి మార్గదర్శకత్వం అందించడానికి రాజు చివరి రోజులను మార్గదర్శకత్వం చేయడానికి ఆసక్తిగా ఉన్నారు. అలా సమావేశమైన ఋషుల్లో వ్యాసదేవుని కుమారుడు మరియు పుట్టుకతోనే ఆత్మసాక్షాత్కారాన్ని పొందిన జ్ఞానోదయమైన ఋషి శుకదేవ గోస్వామి ఉన్నారు. మరణ భయం నుంచి మరియు భౌతిక ఉనికి నుండి తనని విముక్తిని చేసి జ్ఞానాన్ని కోరుతూ పరీక్షిత్ మహారాజు వినయంగా శుకదేవుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు శుకదేవ మహర్షి ఐదు వేల ఒక్క వందల సంవత్సరాల పురాతనమైన ఈ అక్షయ వటవృక్షం కింద వేదాల సారాంశమైన శ్రీమద్భాగవతాన్ని ఏడు రోజుల పాటు నిరంతరం చెప్పడం ప్రారంభించాడు. ఆయన రాజు యొక్క కృష్ణ భక్తికి లోతైన బోధనల ద్వారా మార్గనిర్దేశం చేశాడు. ప్రాపంచిక కోరికల నుంచి విడికి విడిపోయి దైవ ప్రేమను పెంచుకోవడంలో ప్రాముఖ్యత గురించి నొక్కి చెప్పారు. పరీక్షిత్ మహారాజు ఎంతో శ్రద్ధగా వింటూ ఉండగా అతని మరణ భయం క్రమంగా పోయి అంతర్గత శాంతి, ప్రశాంతత రూపాంతరం చెందింది. భాగవత పారాయణం అతనిలో అతీంద్రియ జ్ఞానం మరియు ఆత్మసాక్షారాన్ని నింపింది. చివరికి భాగవత పారాయణం పరీక్షిత్ మహారాజు జనన మరణ చక్రాన్ని అధిగమించి ముక్తిని సాధించడానికి శక్తిని ఇచ్చింది. సుకృతల్లో శుకదేవుడు శ్రీమద్భాగవతం పారాయణం చేయటం మొదటి భాగవత సప్తాహంగా పరిగణింపబడుతుంది. ఇక్కడ అనేక ఆశ్రమాలు ఉన్నాయి, పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి. ఎంతోమంది ఇక్కడ భాగవత సప్తాహం చేయడానికి వస్తూ ఉంటారు. అలా నాకు తెలిసిన ఒక ఆంటీ కూడా భాగవత సప్తాహం జరుగుతుంది అని ఏడు రోజుల పాటు ఉండడానికని ఇక్కడికి వచ్చారు. మేమేమో సరస్వతీ నది పుష్కరాలకని హరిద్వార్ వెళ్ళామన్నమాట. అలా హరిద్వార్ వెళ్తే అక్కడి నుంచి Sukratal దగ్గర అని అన్నారు. అందుకని ఒకరోజు మేము హరిద్వార్ నుంచి ఢిల్లీ వెళ్ళే ట్రైన్ ఎక్కి muzufarnagarలో దిగుదాము అని, మాకప్పుడు రిజర్వేషన్ లేదు కాబట్టి జనరల్ టికెట్ తీసుకొని ట్రైన్ ఎక్కాము. అవన్నీ రిజర్వేషన్ బోగీలు. కానీ ఒక టూ అవర్స్లోనే వెళ్ళిపోతాం కదా అని ఎక్కితే ఒక రెండు స్టేషన్ల తర్వాత టీసీ వచ్చి హట్, ఎక్కడానికి వీల్లేదు, మీరు ఇలా దిగిపోవాల్సిందే, ఇది రిజర్వేషన్ భోగి అని అన్నారు. అంటే జనరల్ లేవు కదా, మేము వెళ్తాము అని అన్నా కానీ ఒప్పుకోలేదన్నమాట. అప్పుడు దించేశారు. దించేస్తే మేమేం చేసాము, కొంచెం నడుచుకుంటూ వెళ్ళాం. ట్రైన్ ఎందుకో మా కోసమే ఆగినట్టు చాలాసేపు ఆగింది. మేము కొంచెం దూరం ముందుకెళ్ళంగానే అక్కడ ఇంకొక టీసీ కనిపిస్తే మేము ఎక్కొచ్చా అని అడిగామన్నమాట. ఎక్కొచ్చా అని అడిగితే లాస్ట్ జనరల్ భోగి ఉంది వెళ్ళండి అన్నారు. నాకు ఆ భోగి ఉన్న సంగతి తెలియదు అనమాట. నేను అలా ఆ లాస్ట్ జనరల్ భోగిలో వెళ్ళిపోయాము. ఎందుకంటే మేము ఉదయం వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రానికి తిరిగి హరిద్వార్ రావాలనుకున్నాం. మరుసటి రోజు మళ్ళా ఢిల్లీ నుంచి తిరిగి రావడానికి, హైదరాబాద్ రావడానికి ట్రైన్ ఉంది. మళ్ళీ ఈ ప్రయాణం సరిగా జరగకపోతే అది మిస్ అయిపోతాం. అంటే మేము ఉదయం నుండి సాయంత్రం లోపు ఈ సుకృతలు చూసేసి వద్దామని అనుకున్నామన్నమాట. అలా వెళ్ళాము. అనుకోకుండా ఆ ట్రైన్ కూడా చక్కగా జరిగింది. దర్శనాలన్నీ చాలా బాగా జరిగాయి. ఇక్కడ చాలా ఎత్తైన డెబ్బై అడుగుల హనుమంతుడి విగ్రహము, పెద్ద వినాయకుడు మరియు అమ్మవారు, అలా చుట్టుపక్కల తొమ్మిది పది దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ చూసేసి మేము దండి ఆశ్రమానికి వచ్చాము. అక్కడ మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు అక్కడ స్టే చేశారు. వాళ్ళు భాగవత సప్తాహం వినడానికి ఆ ఆశ్రమంకి వచ్చి ఆ ఆశ్రమంలో భోజనం చేసి మరలా బయలుదేరి muzufarnagar వచ్చి muzufarnagar నుంచి హరిద్వార్ ట్రైన్ ఎక్కేసి రాత్రి టెన్ ఓ క్లాక్కి రూమ్కి చేరుకున్నాం అనమాట. కానీ ఈ ప్రయాణం అంతా కూడా ఎంతో పవిత్రమైన ముఖ్యమైన ప్రదేశం. నేను ఇలా చూస్తాను అని అసలు అనుకోలేదు. అంటే వెళ్దాము వెళ్దాము అని అనుకున్నాము. కానీ మేము హరిద్వార్లో మూడు రోజులు ఉండటం వలన వెళ్ళడానికి సాధ్యపడింది, లేకపోతే సాధ్యపడేది కాదు. కానీ ఆ రోజు మా అదృష్టం బాగుంది కాబట్టి నేను వెళ్ళగలిగాను అని అనుకుంటున్నాను. కానీ అక్కడ చాలా కోతులు చాలా ఎక్కువగా ఉన్నాయి. దండి ఆశ్రమంలో అయితే నా బ్యాగ్ తీసుకెళ్ళి చిటారు కొమ్మకి ఎక్కేసింది కోతి. అసలుకి ఇవ్వదనుకున్నాను నేను. అందులో ఆధార్ కార్డు, ఫోను అన్నీ ఉన్నాయి. ఆ రోజు హనుమాన్ జయంతి కూడా అందున. ఇంకా ఎట్లాగో కింద పడేసి వెళ్ళిపోయింది. కాకపోతే కొంచెం ఫోన్ పగి
మొత్తం ఇదంతా ఒక కొన్ని క్షణాల్లోనే జరిగిపోయింది. పక్కన కూర్చొని బ్యాగ్ సైడ్కి పెట్టాను. టప్పున వచ్చేసింది, తీసుకొని పైకి ఎక్కేసింది. అదే ఎటు సైడ్ ఇంకో సైడ్ ఇంకో సైడ్ వెళ్ళిపోతే అసలు అది దొరికేది కాదు. చిటారు కొమ్మన మిఠాయి పొట్లంలాగా పైకి తీసుకెళ్ళిపోయి బ్యాగ్తో సహా తీసుకెళ్ళింది. కానీ బ్యాగ్లో బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఒక్కటి కూడా తీసుకోలేదు. ఆధార్ కార్డు అవన్నీ ఉన్నాయి. పైనుంచి కింద పడేసింది. అక్కడ ఆశ్రమంలో ఉన్న వాళ్ళు ఎక్కేసి తీసుకొని వచ్చారు. హనుమాన్ జయంతి రోజు మళ్ళీ హనుమంతుడు నా బ్యాగ్ నాకు ఇచ్చేసాడు అని అనుకున్నాను.